నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో మనకి ప్రతిసారి ఏదో ఒక వింత, ఏదో ఒక అద్భుతము ఈ గ్రహాలు చేస్తూ ఉంటాయి. ఆ గ్రహాలు కదలికలు మన వ్యక్తిగతంగాను, నేచర్ అంటే ప్రకృతి మీదను, తర్వాత ప్రపంచ స్థాయిలో కూడా మనకి మార్పులు, ప్రభావాలు కనిపిస్తూ ఉంటాయి. అందులో భాగంగానే ఈ ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు చతుర్గ్రాహి యోగము అనేది సంభవించబోతోంది. అయితే ఈ చతుర్గ్రాహి యోగం ఏమిటి, చాలా వింతగా ఉంది కదా అంటే, చతుర్ అంటే నాలుగు, గ్రాహి అంటే గ్రహాలు. ఈ నాలుగు గ్రహాలు కలిసి ఉండే యోగాన్ని చతుర్గ్రాహి యోగము అంటారు. అయితే ఈ చతుర్గ్రాహి యోగము మనిషి మీదే కాకుండా ప్రపంచం మీద, పర్యావరణం మీద, రాష్ట్ర ఆ భౌగోళిక దేశము, ప్రపంచవ్యాప్తంగా ఇలా ప్రతి ఒక్క అంశం మీద ఈ ప్రభావాలను చూపించబోతున్నాయి. అసలు గ్రహాల కదలిక అంటేనే ప్రభావము అని గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇప్పుడు ఈ చతుర్గ్రాహి యోగం అంటే ఏంటి, కొత్తగా ఉంది కదా అనే అంశంలో ఈ నాలుగు ఇందాక చెప్పుకున్న నాలుగు గ్రహాల యొక్క సంయోగము, కలయిక. అయితే ఈ ఒక గ్రహము ఉంటేనే రకరకాలుగా మనకి మిశ్రమ ఫలితాలు, ఆ శుభ ఫలితాలు కలుగుతుంటాయి. మరి ఏకంగా నాలుగు పవర్ఫుల్ గ్రహాలు కలిసి ఆ ఉండడం అంటే ఈ పన్నెండు రాసుల్లోనూ తీవ్రమైన అంటే శక్తులను విడుదల చేస్తాయి. ఈ నాలుగు మోస్ట్ పవర్ఫుల్ గ్రహాలు వాటి యొక్క తీక్షణత ప్రతి ఒక్క అంశంలోనూ ప్రతి ఒక్క మనిషి మీద, ప్రపంచం మీద పడబోతోంది. అవి ఏమిటి, ఎలా అనేది చూద్దాము. అయితే ఈ రాశిలో ఉన్నవారు ఏ రాశిలో ఏర్పడుతోంది, అన్ని రాశులకి ఉంటుందా అంటే అది ఏ రాశిలో ఏర్పడుతుందో ఆ రాశిలో వాళ్ళకి తీవ్రమైన ఆ ప్రమాదాలు అనుకోండి, ఫలితాలు అనుకోండి ఉండబోతున్నాయి ఒక వ్యక్తి మీద, ఒక ఒక్కొక్క రంగం మీద. అయితే ఇవి మనకి ఈ చతుర్గ్రాహి యోగము ఏప్రిల్ పద్నాలుగు నుంచి చాలా జాగ్రత్తగా తెలుసుకోండి. ఏప్రిల్ ఇరవై ఒకటి వరకు మేషరాశిలో ఈ సంయోగం జరగబోతోంది. అయితే ఏ గ్రహాలు అవి అంటే కనుక సూర్యుడు, బుధుడు, చంద్రుడు, రాహు, ఈ నాలుగు గ్రహాలు సంయోగం, మోస్ట్ పవర్ఫుల్ నాలుగు గ్రహాలు మేషరాశిలో పద్నాలుగు నుంచి ఇరవై ఒకటి వరకు కలిసి ఉండబోతున్నాయి అన్నమాట. అయితే ఆ చంద్రుడు మాత్రము ఒక్కరోజే ఉంటాడు. ఎందుకు అంటే చంద్రుడు ప్రతి రెండు రోజులకు ఒకసారి తన గ్రహాన్ని అంటే తన చలనాన్ని మార్చుకుంటూ ఉంటాడు. కాబట్టి ఇరవయో తారీఖు నుంచి ఇరవయో తారీఖు నుంచి అంటే ఇరవయో తారీఖు ఉదయం నుంచి ఇరవై ఫుల్గా, ఇరవై ఒకటి కూడా ఫుల్గా ఉంటూ ఈ తెల్లవారుజామున అంటే సూర్యోదయం నెల తరువాత రోజు ఇరవై రెండో తారీఖు వచ్చే లోపే చంద్రుడు అంతర్ధానం అవుతాడు. అంటే తన గమనాన్ని మార్చుకుంటాడన్నమాట. అయితే ఈ రాహు ఎలాంటి ఫలితాన్ని ఇస్తాడు అంటే ఇప్పుడు మనం ముందుగా చూసుకోవాలి ఈ నాలుగు గ్రహాలు ఏ ఏ ఫలితాన్ని ఇస్తాయి అనే దానిలో రాహు ఇచ్చే ఫలితం ఏంటంటే సూర్యుడు, బుధుడు, రాహు, చంద్రుడు కలిసి మేషరాశిలో ఏర్పడడం వల్ల ఈ మేషరాశి వారికి ప్రభుత్వము, అధికారము, స్వప్నాలు, తలకు సంబంధించి, లీడర్షిప్కు సంబంధించి ఎక్కువ ప్రభావితం అవుతాయి. అంటే ప్రభుత్వము ప్రభావితం అవుతుంది, అధికారము ప్రభావితం అవుతుంది, స్వప్నాలు అంటే మనిషి పరంగా చూసినట్టయితే ఈ రెండు ప్రభుత్వము, అధికారము, ఈ రెండు ప్రభుత్వాన్ని అంటే గవర్నమెంట్ కి దేశానికి సంబంధించినవి. మరి స్వప్నాలు అనేవి మనిషికి సంబంధించినవి, ఆరోగ్యము అనేది కూడా మనిషికి సంబంధించింది, లీడర్షిప్ అనేది కూడా మనిషికి సంబంధించింది. అంటే ఇటు దేశానికి, ప్రపంచానికి, మనుషులకి కూడా ఈ నాలుగు యొక్క ప్రభావము చాలా తీవ్రతరంగా ఉండబోతోంది. అయితే ఈ పన్నెండు రాశుల మీద ఈ ప్రభావము ఎలా ఉండబోతోంది? ముందుగా మనం దేశాల గురించి, ప్రపంచాల గురించి తర్వాత చూసినట్టయితే ముందు వ్యక్తిగతంగాను ఈ రాశుల మీద ఎలా ఉండబోతోంది, ఆ విద్యార్థుల మీద, ఉద్యోగస్తుల మీద, వ్యవసాయదారులు, వర్తకులు, వ్యాపారులు, పారిశ్రామిక రంగం వాళ్ళు, IT రంగం వాళ్ళు, తర్వాత రాజకీయ రంగం వాళ్ళు, సినిమా పరిశ్రమల వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క రంగంలో ఉన్న వాళ్ళ మీద ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నాయి? అవి తీవ్రంగా ఉంటాయా లేదా సామాన్యంగా ఉంటాయా లేకపోతే మహోన్నతంగా ఉంటాయా అనే అంశాలను మనము మేషాది ద్వాదశ రాశుల వారికి తెలియజెప్పుకుందాము. అప్పుడు చతుర్గ్రాహి యోగంలో ఆ ఈ నాలుగు గ్రహాలు వ్యక్తిగతంగా ప్రతి ఒక్క మనిషికి ఎలా ఉండబోతోంది అంటే కనుక ఈ నాలుగు తీవ్రమైన శక్తులను విడుదల చేస్తున్నాయి. ఆ రాశిలో ఉన్న వారికి అంటే ఈ పన్నెండు రాశుల్లో ఉన్న వారికి తీవ్రమైన వారి యొక్క ప్రభావాన్ని చూపించబోతున్నారు. అంటే ఈ నాలుగు కలిసి ఆ ఒక వ్యక్తి జీవితంలో ఒత్తిడి, పరిణామము, మలుపులు తప్పనిసరిగా ఉండబోతున్నాయి. ఆ అంశంలో ముందు తదుపరి రాశి mithuna rasi. ఈ రాశిలో ఉండే వారికి ఈ చతుర్గ్రాహి యోగంలో ఫలితాలు మీకు శక్తివంతమైన ఆలోచనలు, షార్ప్ గా వ్యవహరించడము, తర్వాత వ్యాపారాల్లో ముందడుగు వేయడము, అంటే ఈ నాలుగు గ్రహాలు మీకు చాలా అనుకూలంగా ఉన్నాయన్నమాట. దాన్ని మీరు అందిపుచ్చుకునే ప్రయత్నం చేసుకోండి. అయితే ఐటీలో ఉన్న వాళ్ళు, హస్తకళల విభాగంలో ఉన్న వాళ్ళు, విద్యార్థులకు చాలా విశేషంగా కలిసి రాబోతోంది. మీరు ఏ పని చేసినా సక్సెస్ అయ్యే అవకాశం కనబడుతోంది. తక్షణమే ఆ పని చేసుకోండి. తర్వాత కుటుంబంలో కొంత సంయమనం పాటించండి. ఏవైనా శుభకార్యాలు ఉన్నాయి అంటే కనుక నిర్ణయాలు తీసుకోండి, ఆచరణలో చెయ్యకండి. ఎందుకంటే రాహువు కూడా ఉన్నాడు కాబట్టి కొంత వ్యతిరేకతను ఇచ్చే, మిగతా మూడు బాగున్నాయి కానీ రాహు ఉండడం వల్ల కొంత వ్యతిరేకతను కలిగించే అవకాశం కనబడుతోంది. జాగ్రత్తలు తీసుకునే ప్రయత్నం చేసుకోండి. ఈ సమయం దాటిన తర్వాత ఆ ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత ఉద్యోగస్తులకు చూసినట్టయితే కనుక మీకు అవకాశాలు దగ్గరకు వచ్చినట్టే వస్తాయి. ఆ తర్వాత మీ దగ్గర నుంచి మీరు ఓకే అనే లోపల మళ్ళా వెళ్ళిపోయే అవకాశం కనబడుతోంది. తొందరపడకండి, పర్వాలేదు. అది జారిపోయింది అంటే, ఆ అవకాశం పోయింది అంటే అది మీ మంచికే కాబట్టి మీరు దాని గురించి ఇబ్బంది పడ్డము, ఏదో ఒత్తిడికి లోనవడము అలాంటి పనులు చేయకండి. దాని వెనకాల మీకు మంచి అవకాశాలు వస్తాయి. దాని గురించి బెంగపడే ప్రయత్నం చేయకండి. ఉద్యోగస్తులు కొత్తగా ఏదైనా ఉద్యోగం మారాలన్నా, లేదా ప్రమోషన్స్ కోసం అప్లై చేసుకోవాలన్నా, లేదా విదేశాలకు మేము వెళ్ళాలి అని రెడీ అవుతున్నాము అని అనుకున్న వాళ్ళు కూడా ఈ చతుర్గ్రాహి సమయంలో ఆగిపోండి. ఆగిపోయి తరువాత ఎక్కువ సమయం కాదు కాబట్టి ఆ తర్వాత వెళ్లే ప్రయత్నం చేసుకున్నట్టయితే శుభ ఫలితాలు పొందే అవకాశం కనబడుతోంది. తొందరపడకండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఈ సమయం బాగాలేదు. కొత్తగా విత్తనాలు చల్లడము, లేదా అంటే భూమి కొనుక్కోవడము, భూమి కొనే యోగం మీకు ఉన్నది అయినప్పటికీ ఈ సమయంలో కొనకండి. ఎంక్వైరీ చేసి పెట్టుకోండి. లేదు అంటే కనుక ఆ మాట మాట అనుకోండి, మేము పలానా టైంలో ఒప్పందం చేసుకుంటాము, పలానా టైంలో సేల్ డీడ్ పెట్టుకుంటాము, ఇలాంటివి ఏవైనా మంతనాలు జరుపుకోవడానికి వ్యవసాయదారులకి ఇది మంచి సమయం కాబట్టి ఆ సమయాన్ని ఇలా ఉపయోగించుకోండి. కానీ తొందరపడి కొనేసే ప్రయత్నం చేయకండి. తర్వాత పంటలు వేసేటప్పుడు మంచి ముహూర్తం చూసుకొని మీకు సానుకూలంగా మీ యొక్క ఏరియాని బట్టి, అంటే మీరున్న ప్రాంతానికి ఏ పంటలు సరిపోతాయో, లేదా మీ యొక్క మట్టి యొక్క సారాన్ని బట్టి ఏ పంటలు సరిపోతాయి అనేది ముందుగా యోచన చేసుకుని దాన్ని ఈ చతుర్గ్రాహి యోగం వెళ్ళిపోయిన తర్వాత అమలు పరచుకోండి. తర్వాత రుణాల కోసం కనుక వెళ్ళినట్టయితే కూడా మీరు ఆగిపోయి ఇది ఈ సమయం వెళ్ళిపోయిన తర్వాత అనగా ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నుంచి ప్రయత్నాలు చేసుకోండి. తర్వాత మిగతా రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళు, సినిమా రంగంలో ఉన్న వాళ్లకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. అంటే మరీ అంత తీవ్రంగా లేవు కాబట్టి మీరు ఏదైనా నిర్ణయం తీసుకోవాలంటే నిర్ణయం తీసుకుని పెట్టండి. రాజకీయ నాయకులు దాన్ని బయటకి తెలియపరచకుండా ఈ రోజు ఈ ఈ పథకాన్ని అమలు పరుద్దామనుకుంటున్నాను అని రాసి పెట్టుకోవడమో లేకపోతే ఆలోచించి పెట్టుకోవడమో పెట్టుకుని తర్వాత ఈ ఏప్రిల్ ఇరవై రెండు నుంచి మీరు దాన్ని పబ్లిక్ చేసేలాగా అందరికీ చెప్పుకునేలాగా చేసుకున్నట్టయితే కనుక మీరు చేసిన పనికి ఆదరణ, గౌరవము ఆచరించే అవకాశము కలుగుతుంది. అయితే సినిమా రంగంలో వాళ్ళకి కూడా సేమ్ ఇదే పరిస్థితి. వాళ్ళకి కూడా అవకాశాలు దగ్గరకు వస్తాయి. మీరు ఓకే అనే లోపలే ఆ మీకు సారీ చెప్పేసి వేరే వాళ్ళకి ఇచ్చేయడము అట్లాంటివి జరుగుతూ ఉంటాయి. మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటట్టుగా ఉంటాయి. కాబట్టి పెద్దగా మీరు బాధపడకండి. కొంత సమయమే కాబట్టి ఓర్పుతో ఉండండి. ఇంకా కుటుంబ పరంగా చూసుకున్నట్టయితే కనుక ఆ కుటుంబంలో సామాన్యంగానే ఉండబోతోంది. ఆ కొంతమందికి తేడాలు వచ్చే అవకాశం ఉంది, జాగ్రత్తలు తీసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము ఆ విష్ణు సహస్రనామ పారాయణ ఈ సమయంలో చదువుకోండి. మాకు చదవడం రాదు, నోరు తిరగదు అని అనుకున్న వాళ్లకు విష్ణువుకు సంబంధించిన మంత్రాన్ని ఏదైనా సరే ఆ చదువుకోండి. నూట ఎనిమిది సార్లు మీ శక్తి కొద్దీ చదువుకోండి. అయితే దీనికి అంటే ఈ చతుర్గ్రాహి దానిలో ఈ గ్రహాలు ఇచ్చే ఫలితాన్ని మీకు ఉపశమనం కలగడానికి మీకు ఏకైక మంత్రము రాహువుని పూజించండి. మీ దాంట్లో రాహు ఉన్నప్పటికీ రాహువుని ప్రసన్నం చేసుకోవడానికి ఆయనకి పూజలు చేయడము, దానాలు చేసుకోవడము, లేదంటే ఆయన మంత్రాలు చదువుకోవడము ఇలాంటివి చేసుకున్నట్టయితే కనుక ఆయన తరపు నుంచి ఇచ్చే తీవ్రతను మీకు తగ్గిస్తాడు. ఆ మంత్రము ఓం రామ్ రాహవే నమః. అయితే మీరు దానంగా ఇవ్వవలసినవి ఆ నల్ల తిలలు, నల్ల వస్త్రాలు, నలుపుకు సంబంధించిన వస్తువులు ఏదైనా దానంగా ఇవ్వండి. ఇది ఈ రాశిలో ఉండే వారికి చతుర్గ్రాహి యోగంలో ఏమి చెయ్యాలి, ఏమి చెయ్యకూడదు అనే అంశాలు. నమస్తే.